అందరికీ నమస్కారం. నేను Meenugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో multigrain dosa అయితే చేసి చూపించబోతున్నానండి. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్పు పెసలు తీసుకోవాలి. అరకప్పు మినుములు వేసుకోవాలి. అరకప్పు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అరకప్పు కొర్రలను కూడా యాడ్ చేసుకోవాలి. అరకప్పు అండు కొర్రలని వేసుకోవాలి. అరకప్పు పచ్చజొన్నల్ని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిలో వాటర్ వేసుకోవాలి. దీంట్లో డస్ట్ ఏం లేకుండా రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా కడిగేసుకున్నాం కదా, దీని నిండా వాటర్ అయితే వేసుకోవాలి. నైట్ అంతా నాననిచ్చుకోవాలి. పప్పులు బాగా నానిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, దీంట్లో కొంచెం మనం వాటర్ వేసుకుందాం. కొంచెం సరిపోతుందండి. దీన్ని కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలన్నమాట. రుచికి తగ్గట్లుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి.
స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని పిండిని అయితే వేసుకోవాలి. కొంచెం మెల్లగా ప్రెస్ చేసుకుంటూ తిప్పుకోవాలండి. పైనుండి ఆయిల్ డ్రాప్స్ అయితే వేసుకోవాలి. రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా కుక్ అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ప్లేట్లోకి తీసేసుకోవాలి. పిండిని వేసుకోవాలి. అదే ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. ఆయిల్ డ్రాప్స్ వేసుకోవాలి. రెండో వైపు తిప్పేసుకోవాలి. రెండో వైపు కాలడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా multigrain dosa చేసుకొని తినడం వల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.